Hi friends, welcome back to Parthvis Kitchen. కట్టె పరిగెలతో పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. కట్టె పరిగెలతో ఇగురు చేస్తారు. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో పులుసు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా కట్టె పరిగెల్ని నీట్గా శుభ్రం చేసుకుని తల తోక కట్ చేసుకోవాలి. అలాగే వింగ్స్ని కూడా కట్ చేసి పొట్ట లోపల ఉన్న వేస్టేజ్ని నీట్గా రిమూవ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి నీచు వాసన పోయేంత వరకు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కేజీ కట్టె పరిగెలకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి మధ్యలోకి ఘాటులు పెట్టి వేసుకోవాలి. చేపల పులుసులోకి ఏ విధంగా అయితే మనం ఘాటులు పెట్టుకుంటామో ఆ విధంగా ఘాట్లు పెట్టి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకుని ఉల్లిపాయ పేస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న కట్టె పరిగెల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కదపకుండా అలానే ఉడికించుకోవాలి. కట్టె పరిగెలు ఉడికేలోపు మసాలాకి ప్రిపేర్ చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లి రెబ్బలు ఒక మిక్సీ జార్లోకి వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత స్లోగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ నుంచి కదుపుకోవాలి. ఎందుకంటే ఈ కట్టె పరుగులు చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ముక్కలు పేస్ట్ అవ్వకుండా ఎడ్జెస్ నుంచి స్లోగా కదుపుకోవాలి. ఈ విధంగా కదుపుకున్నాక తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. గెరిటి పెట్టకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కలిసేటట్టు కదుపుకోవాలి. పులుసు ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఒక కేజీ కట్టి పరిగెలకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కొంచెం వాటర్లో వేసి నానబెట్టుకుని తీసుకున్న చింతపండు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఒకసారి అంతా కదుపుకోవాలి. గెరిటె అనేది పెట్టకూడదు, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మాత్రమే కదుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
మరలా ఒకసారి కలుపుకుని ఈ స్టేజ్లోనే ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న విధంగానే ఎడ్జెస్ నుంచి స్లోగా కలుపుకోవాలి. ఈ విధంగా కదుపుకున్నాక ఆవకాయ పైన తేరుకున్న నూనెని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఈ ఆయిల్ వేయటం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఆవకాయ పచ్చడిలో పైన వచ్చిన ఆయిల్ వేసుకోవాలి.
మరలా ఒకసారి కదుపుకొని పైన మూత పెట్టేసి పులుసు దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎడ్జెస్ నుంచి మాత్రమే కదుపుతున్నాను. ఈ విధంగా కదుపుకుని పులుసుని బాగా ఉడికించుకోవాలి. పులుసు ఈ విధంగా దగ్గర పడిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కట్టె పరిగెల పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. Thank.